Ekalavya న్యూస్ కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పంలో రామోజీరావు నివా నివాళులర్పించారు ఎన్డీయే కూటమి నాయకులు, కార్యకర్తలు. కుప్పం బస్టాండ్ ఆవరణలో శనివారం రామోజీ గ్రూప్స్ అధినేత, ఈనాడు దినపత్రిక వ్యవస్థాపకులు, ప్రముఖ నిర్మాత రామోజీరావు మరణించడం పట్ల కుప్పం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి ఏర్పాటు చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మౌనం పాటించిన కార్యక్రమంలో కుప్పం తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్సీ గౌనివారి శ్రీనివాసులు మాట్లాడుతూ సాధారణ రైతు కుటుంబం నుండి వచ్చిన రామోజీరావు మార్గదర్శి చిట్స్, ఈనాడు దినపత్రిక, E T V group of T V channels, Ramoji film city, Usha Kiran movies, అలాగే డాల్ఫిన్ గ్రూప్ ఆఫ్ హోటల్స్, అలాగే కళాంజలి షాపింగ్ మాల్స్, ప్రియా పికిల్స్ వంటి అనేక సంస్థలను స్థాపించి వేలాది మందికి ఉపాధి కల్పించారని, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు పార్టీని స్థాపించినప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి రామోజీరావు ఎంతో సహకరించారని తెలిపారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సంక్షోభ సమయంలో చంద్రబాబు నాయుడుకు టీడీపీ పార్టీ అండగా నిలిచారని సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Kuppam T D P incharge P S Muniratnam, Chandrababu వ్యక్తిగత కార్యదర్శి Manohar, Kuppam Janasena party incharge Naresh, Kuppam B J P incharge Sivasankar, Raj Kumar, Pratap, Gopinath, R R Ravi, Satyendra Sekhar, Kannan Somasekhar తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ యొక్క మార్గదర్శి చిట్ ఫండ్స్ అనేది ప్రవేశపెట్టడము, ప్రారంభించడము. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయన పత్రికా రంగంలోకి వచ్చి అటు అన్నదాత అనేటువంటి సంచికని ఫస్ట్ ప్రారంభించడము, తర్వాత ఈనాడు పత్రికని ప్రారంభించడము. ఈనాడు పత్రిక ప్రారంభించిన తర్వాత అంతవరకు పేపర్ ఏదైనా రావాలంటే అంగళ్ళలో కొట్లో పోయి కొనుక్కొని వచ్చే పరిస్థితి ఉండింది.
ఆ విధంగా కాకుండా ప్రతి గడపకు కూడా పంపే విధంగా కూడా ఒక కార్యాచరణ ప్రణాళిక కూడా ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి ఈనాడు పత్రిక వెళ్లే విధంగా కూడా చేసినటువంటి కార్యక్రమం చూస్తే చాలా సంతోషమైతుంది. ఆ విధంగా పత్రికా రంగంలోకి వచ్చినటువంటి వ్యక్తి మన తెలుగు భాషలోనే కాకుండా భారతదేశంలో ఉండేటువంటి ఎన్నో రాష్ట్రాల్లో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క పేపర్స్ కానీ ఈటీవీ కానీ చేయడం కానీ, దాంతో పాటు సినిమా రంగంలో కూడా ఆయన చాలా మంచి సినిమాలు తీయడం, సుమారు ఎనభై ఎనిమిది సినిమాలు అనుకుంటా ఉషా కిరణ్ మూవీస్ ద్వారా మంచి సందేశాత్మకమైనటువంటి సినిమాలను ఆయన తీయడమే కాకుండా తర్వాత రామోజీ ఫిల్మ్ సిటీ, ఎక్కడో అమెరికాలో ఉండేటువంటి స్టూడియోల గురించి, అమెరికాలో ఉండేటువంటి ఈ యొక్క ఈ యొక్క సినీ రంగాన్ని గురించి మాట్లాడుకుంటాం. అటువంటి సినీ రంగానికి ఒక ఫిల్మ్ సిటీలో బ్రహ్మాండమైనటువంటి సెట్టింగ్స్ వేసుకుంటూ ఈ రోజు అందరూ కూడా అటు సీరియల్స్ కానీ సినిమాలు కానీ తీసుకునే విధంగా కూడా రామోజీ ఫిల్మ్ సిటీని స్థాపించడము, అది గిన్నీస్ రికార్డు కూడా రావడము, అదే విధంగా అతనికి భారతదేశం పద్మ విభూషణ్తో సత్కరించడం కూడాను చాలా గర్వించదగినటువంటి విషయం. అదే విధానమైనటువంటి రుచికరమైనటువంటి ప్రియా ఫుడ్స్ ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా చేయడం కూడా బ్రహ్మాండంగా చేశాడు. అటువంటి రామోజీరావు రామోజీరావు గారు తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించినప్పుడు ఈనాడు పేపర్ అనేది బ్రహ్మాండంగా తెలుగుదేశానికి బ్రహ్మరథం పట్టింది. నా ఎన్టీ రామారావు గారు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా ఆయన వెళ్ళేటువంటి కార్యక్రమాన్ని ఈనాడులో బ్రహ్మాండంగా ప్రకటించి తప్పకుండా నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పినటువంటి మహనీయుడు ఈనాడు ఈనాడు రామోజీరావు గారు. అటువంటి మహనీయుడు తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎన్నో సూచన సలహాలు ఇస్తూ, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఎన్నో విషయాలు తెలుసుకునే విషయం కూడా ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటూ, మొన్నటి మొన్న మూడు రోజులప్పుడు టెలికాన్ఫరెన్స్ లో ఆయన మాట్లాడినప్పుడు మన పిఎస్ పురుషోత్తం గారు కుప్పం నియోజకవర్గంలో వాళ్ళు, రాష్ట్రంలో వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఆ రోజు ఆయన మాట్లాడినటువంటి ఆ మాట రామోజీరావు గారిని చూసి మనం అందరూ కూడా నేర్చుకోవాలి. ఎనభై ఐదు ఎనిమిది సంవత్సరాల వయసులో ఆయన ఏ విధంగా కార్యక్రమాలు చేస్తున్నారని నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన గురించి మాట్లాడినటువంటి విషయాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ, అటువంటి మహనీయుడు ఈ రోజు మన ముందు లేనందువల్ల వారి కుటుంబ సభ్యులకందరికీ కూడా ఒక సంతాపాన్ని వారు తెలియజేస్తూ వారి యొక్క ఆత్మ శాంతి కలగాలని చెప్పి, భగవంతుడు ఆయన ఆత్మ శాంతి కలిగే విధంగా చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ యొక్క ఈనాడు అధినేత ఈ రామోజీరావు గారు లేనటువంటి లోటు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాక మొత్తం భారతదేశంలోనే ఒక పెద్ద లోటని, ఆ లోటును తీర్చడానికి ఏ విధంగా ముందుకొస్తారో తెలియనటువంటి పరిస్థితి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఒక బాధాకరమైనటువంటి హృదయంతో ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగస్వామైనందుకు నేను ఒకవైపు సంతోషపడుతూ, చాలా బాధతో ఈ రోజు నిజంగానే చాలా బాధపడుతున్నాం, అందరూ కూడా బాధపడుతున్నారు కాబట్టి శోకతప్త హృదయంతో ఆయనకి నివాళులు అర్పిస్తూ.